మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Renu Desai ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉండటమే కాకుండా తన గురించి నెగటివ్ కామెంట్లు చేసిన వారి పట్ల సంచలన వ్యాఖ్యలు చేస్తూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో ఈమె Pawan Kalyan అభిమానులతోనే వివాదానికి దిగుతున్నారు. Pawan Kalyan అభిమానులు ఈమె గురించి చేసే కామెంట్లు తనని ఆగ్రహానికి గురి చేస్తున్నాయి. అయితే తాజాగా ఈమె సోషల్ మీడియా వేదికగా మరొక పోస్ట్ చేశారు. అసలు సమస్య నువ్వు కాదని ఏదో ఒక రోజు నీకు తెలుస్తుంది. అవును, నువ్వు తప్పు చేయొచ్చు, మనమంతా మనుషులమే కనుక చేసిన తప్పుల నుంచి ఎదుగుతాం. అయితే ప్రేమతో మనం తీసుకునే నిర్ణయాలకు మన మనసుని గాయపరిచే అవకాశం మాత్రం ఈ ప్రపంచానికి ఇవ్వకూడదని ఉన్న ఒక కొటేషన్ ఈమె షేర్ చేశారు. ఈ కొటేషన్ ని షేర్ చేసిన ఈమె మరొక పోస్ట్ చేస్తూ పవన్ ఫ్యాన్స్ కు వార్నింగ్ ఇచ్చారు. ఈ రోజు నుంచి నేను నా ఇన్స్టాగ్రామ్ కామెంట్ బాక్స్ ను స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. నేను చేసే పోస్టులకు నెగిటివ్ కామెంట్లు చేసే ఎదవలకు రిప్లై ఇచ్చే అంత ఓపిక నాకు లేదు. ఇన్ని రోజులు నా బాధలు నాకు తోడుగా ఉన్న వారందరికీ కృతజ్ఞతలు. అలానే నన్ను ద్వేషించే వారికి నేను ఒక్కటే చెబుతున్నా, కర్మ అనేది ఉంది, ఖచ్చితంగా మీ కోసం వస్తుంది అంటూ ఈమె Pawan Kalyan అభిమానులను ఉద్దేశిస్తూ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక Renu Desai గురించి మాత్రమే కాకుండా తన పిల్లలకు సంబంధించిన విషయాలను షేర్ చేస్తున్నప్పటికీ పలువురు ఈమెను ట్రోల్ చేస్తూ నెగిటివ్ కామెంట్లతో విసిగిస్తున్న నేపథ్యంలోనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.